హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ తెలుగమ్మాయి. నేను ఇవాళ మీకు స్నాక్స్గా డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో అలాగే కార్న్ఫ్లాక్స్ మనకు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే జొన్న అటుకులు అండి. సో ఇవి ఎలా చేసుకోవాలో, సో ఇవి మనకు ఇలా మూడు నేను చేయబోతున్నాను ఈరోజు. సో మీరు ఇవి మూడు ఎలా చేసుకోవాలో ఆ విధానాన్ని బట్టి సో వారానికి సరిపడా స్నాక్స్ చేసుకోవచ్చండి. స్టార్ట్ చేద్దాము. చూస్తున్నారు కదా, బాదం ఫస్ట్ నేను బాండి పెట్టేసి ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసానండి. ఇందులో నేను హాఫ్ కప్పు బాదం పప్పు, కట్ చేసిన బాదం పప్పు వేస్తున్నాను, వేయిస్తున్నాను. ఒక 2 మినిట్స్ అండి, సిమ్లో ఉంచుకొని వేయించాలి. ఇది బాగా ఇలా వేయించాలి. ఇది ఒక 2 మినిట్స్ ఇలా వేయిద్దాము. మంచి స్మెల్ వస్తుందండి. సో ఇలా వేస్తున్నప్పుడు మీకు సో చాలా క్విక్గా అయిపోతుంది, ఈజీగా. మీరు వన్స్ కట్ చేసి పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా ఈజీ అండి. సో ఇలా ఒక 2 మినిట్స్ వేద్దాము. చూస్తున్నారు, ఒక 2 మినిట్స్ ఇలా వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇందులోకి జీడిపప్పు, తర్వాత పిస్తా పప్పు, ఇవి రెండు కట్ చేసిన ఎంత క్వాంటిటీ ఇదైతే తీసుకున్నానో బాదం పప్పు, సో అంతే క్వాంటిటీలో జీడిపప్పు పిస్తా పప్పు కలిపి తీసుకున్నానండి. కొంచెం జీడిపప్పు ఎక్కువే తీసుకోండి, పిస్తా పప్పు కొంచెం తక్కువే సరిపోతుంది. సో ఇవి రెండు కలిపి నేను ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. సో అవి కూడా ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. సో ఇందులోనే ఇలా ఫ్రై చేయండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేయాలి. సో ఇది కూడా ఇలా 2 మినిట్స్ వేయించేసానండి. ఇప్పుడు నేను ఇందులోకి ఎండు కొబ్బరి, ఇది కూడా తురిమైనా తీసుకోవచ్చు లేదా ఇలా మిక్సీకి పట్టైనా తీసుకోవచ్చు. సో నేను ఎంత క్వాంటిటీ బాదం పప్పు తీసుకున్నానో అంతే క్వాంటిటీ తీసుకుంటున్నానండి. సో హాఫ్ కప్పు ఇందులో వేస్తున్నాను. సో ఇది కూడా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేద్దాం. ఒక 1 మినిట్ చాలండి. సో వీటిలోకి నేను ఇప్పుడు గసగసాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. సో ఇలా బాగా గసగసాలు కూడా జస్ట్ అలా దించే ముందు వేద్దాము గసగసాలు, అంతే. అంతేనండి. ఇప్పుడు నేను గ్యాస్ కట్టేసి ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది సో ఇలా తీసేసుకొని ఇప్పుడు మనం బాండి పెట్టుకొని కొంచెం మనం ఇదే బాండీలోకి ఇప్పుడు ఎంత క్వాంటిటీ బాదం పప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లం కూడా తీసుకుందామండి. సో ఇప్పుడు జాగ్రత్త చేస్తున్నాను. జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం బెల్లం కరగనిద్దామండి. జస్ట్ ఒక పాకం లాగా వచ్చే, మరి తీగ పాకం ఏం అక్కర్లేదండి, కొంచెం పాకం వచ్చేలాగా చేద్దాము. కలుపుతూ ఇలాగా చూస్తున్నారుగా, ఇలా తీసుకొని చూస్తే మీకు అలా స్లోగా డ్రాప్ డ్రాప్ పడితే చాలండి. అలా డ్రాప్ పడుతుంది అంటే మనకు అయినట్టే. మనం ఇప్పుడు ఇందులోకి వేయించిన ఇవన్నీ తీసుకున్నామండి. ఇందులో ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్ ఇలా దీంట్లో కలుపుదామండి. సో దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకోండి. పెట్టుకుంటూ ఎలా చూడండి, బెల్లం కదా తొందరగా దగ్గర పడుతుంది కాబట్టి మనకు లడ్డూలు చుట్టే అంత ఉండగలిగితే చాలండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ ఇలా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొంచెం నెయ్యి వేస్తున్నానండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను, 1 టీ స్పూను. అంతే అండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ ఇలా ఆగి మనం ఆ ప్లేట్లోకి తీసుకొని చల్లారుతున్నప్పుడు ఇలా లడ్డూలా చుట్టేసుకుంటే అయిపోతుందండి. ఇంకా మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్ లడ్డు ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ అయిపోతుంది. సో టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది. మీరు చూడండి, మీరు కూడా ఇలా దగ్గర పడింది కదా, చూస్తున్నారు కదా. సో ఇలా దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడాలండి. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను ఇప్పుడు ఇది గ్యాస్ కట్టేస్తున్నానండి. కట్టేసి నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ ఇందులో వేస్తున్నానండి.
చూస్తున్నారుగా, ఇలా ప్లేట్లో చల్లారనిద్దాం. కొంచెం చల్లారనిద్దామండి ప్లేట్లో తీసి. ఇలా మొత్తం తీసేసుకొని మనం ఈ ప్లేట్లో కొంచెం చల్లారనిద్దాం. ఉన్నారు కదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కాస్త నీళ్ళు ఇలా అనుకుంటూ తడుపుకుంటూ కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవడమేనండి. చూస్తున్నారుగా, అంతేనండి. చూస్తున్నారు, డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయింది. సో ఇలా కొంచెం వాటర్ అనుకుంటూ ఉండండి, గోరువెచ్చగా వేడిగా ఉంటుంది కదా, సో అందువల్ల ఇలా అనుకుంటూ మీరు ఇలా చేసేసుకోవడమేనండి లడ్డూలు. సో హ్యాపీగా అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలాగా పిల్లలకి రోజు ఒక స్కూల్లో బ్యాగ్, స్నాక్స్ బ్యాగ్లో ఒకటి, స్నాక్స్ బాక్స్లో ఒకటి వేసేసిన హ్యాపీగా తినేస్తారు. సో ఇలా ట్రై చేయండి మీరు కూడా. చూస్తున్నారు కదండి, రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కూడా చెప్పండి. సో పిల్లలకి ఎంతో ఇష్టంగా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి మీరు. సో మీకు ట్రై చేయండి తప్పకుండా. ముందుగా కార్న్ఫ్లేక్స్కి మనం బాండి పెట్టుకుందామండి. దీనికి కావాల్సినంత ఆయిల్ పోసుకున్నాము. కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి. సో ఇవి మీకు మార్కెట్లో దొరుకుతాయండి కార్న్ఫ్లేక్స్కి. సో ఇవి తెచ్చేసుకోవడమే. ఇవి ఫ్రై చేసుకుందాం మనము. వన్స్ ఆయిల్ వేడయ్యాక, వేడైందా బాగా వేడవ్వాలండి. సో వేడైందా లేదా ఒక రెండు వేసి చూద్దాము. సో ఇలా పైకి ఇలా వచ్చేయాలి. సో ఆయిల్ మీకు ముందు అర్థమైంది. ఇది హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. సో వేసినప్పుడు మనం అందులోకి వేసేయచ్చు. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా కొన్ని కొన్ని వేస్తూ హై ఫ్లేమ్ మీద పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది అయినప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించి వీటిని ఇలాంటి జాలరీలోకి వేసుకొని మనం ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. ఇలా చేసుకోవాలి మీరు అన్నీ.
సో మీరు ఇది చేసినప్పుడు ఫ్లేమ్ తగ్గించుకోండి. సో మరీ చేసే ముందు ఫ్లేమ్ పెంచుకోవాలి. సో నేను ఇప్పుడు ఇవి ఇలా ఇందులో వేస్తున్నాను. సో హై ఫ్లేమ్ పెట్టి మరీ నేను ఇందులోకి సో మరీ కాస్త వేస్తున్నానండి. సో ఇలా ప్రతిసారి మీరు హై ఫ్లేమ్ పెడుతూ ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని వేసేసుకుంటూ ఉండాలండి. సో ఇందులోకి మనం కొన్ని పల్లీలు వేసుకుందామండి. సో ఇలా వేయించుకుందాం. ఇలా ఇప్పుడు కాస్త పుట్నాలు కూడా అండి ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి తీసుకొని ఇందులోకి వేద్దామండి. ఇప్పుడు వేయించిన కరివేపాకు కూడా వేస్తున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేద్దామండి. ఎందుకు ఇలాంటివి తీసుకోమని చెప్పానంటే, మీరు వెడల్పాటి తీసుకుంటే అందులో వేసేసారనుకోండి, ఇది అంతా త్వరగా డ్రై అయిపోతాయి. మీకు సాల్ట్ కారం వేస్తే ఏమవుతుందంటే పట్టుకోకుండా అన్నీ అంత కిందికి వెళ్ళిపోతుందండి. సో అందువల్ల ఇలాంటి తీసుకోవడం వల్ల మీకు అలాగే కొంచెం వేడిగా ఉంటాయి ఇవి తీసినప్పుడు. సో మనం ఇందులో కావాల్సినంత సాల్ట్, మీ స్పూన్తో కాకుండా ఇలా చేత్తో వేయడానికి ట్రై చేయండి. ఇలా కలుపుతూ మీరు సాల్ట్ వేస్తూ ఉండండి. క్వాంటిటీని బట్టి మనకు రుచికి సరిపడా సాల్ట్ అలా వేసేయాలి. దీని తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి నేను, లైట్గా, ఎక్కువ కాకుండా. వేడి మీద ఉంటాయి కాబట్టి ఏం కాదండి, కొంచెం పసుపు వేసాను. సో కారం అండి, కారం కూడా ఇందులో ఇలా వేస్తున్నాను. అంతేనండి. ఇలా మిక్స్ చేసేసుకుంటే మీకు ఎంత కావాలో వీక్లీ ఆ క్వాంటిటీ చేసేసుకుంటే హ్యాపీగా పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టేయచ్చండి కూడా. ఎంత ఫాస్ట్గా క్విక్గా అయిపోయాయి. సో క్రంచీగా లాగించేస్తారు అంతే పిల్లలు. సో ఇలా ట్రై చేసుకోండి మీరు కూడా. సో ముందు బాండి ఆన్ చేసుకున్నాము. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం కొంచెం వేసుకున్నామండి శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఇవి వేసుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇవి వేగుతున్నాయి. ఇందులోకే మనం పల్లీలు కూడా వేసుకున్నాం. కొంచెం వేగాలండి ఇవి పల్లీలు కూడా, ఒక 2 మినిట్స్ పడుతుంది. చూస్తున్నారు కదా, పల్లీలు కొంచెం వేగాయి. సో మనం ఇందులోకి కొంచెం పుట్నాలు కూడా వేసుకున్నామండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నాం. ఇందులోకి దంచిన వెల్లుల్లి వేసుకున్నామండి పొట్టుతో సహా. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో కావాల్సినంత సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం వేగిద్దామండి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం కూడా వేసుకున్నాము. ఇలా వేయించిన తర్వాత, కొంచెం కారం కూడా వేగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించండి. మీకు మార్కెట్లో ఇవి దొరుకుతాయండి, జొన్న అటుకులు అని చెప్పేసి. ఇవి తీసుకోవాలి మనము. సో ఈ జొన్న అటుకులు మనకు క్వాంటిటీకి ఎంత కావాలో అంత తీసుకున్నాము. సో ఇప్పుడు ఇందులోకి వేస్తున్నానండి. వేసేసి కాస్త ఇలాగే సిమ్లోనే పెట్టి మీరు ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలండి. సో ఇలా బాగా కలపండి. ఎంతో healthy and easy snack recipe జొన్న అటుకులు రెడీ అయిపోయాయండి. సో మీరు కూడా టేస్ట్ చేయండి, సో ట్రై చేయండి. సో ఎలా ఉందో చెప్పండి.